నేతాజీ యువజన సంఘం అధ్యక్షుడు ఎస్.జె.కె. అహ్మద్ ఆధ్వర్యంలో 'మైసూర్ పులి టిప్పు సుల్తాన్' పుస్తక ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. శనివారం టిప్పు సుల్తాన్ 225వ వర్ధంతి సందర్భంగా ప్రముఖ చరిత్రకారుడు సయ్యద్ నషీర్ అహ్మద్ రచించిన 'టైగర్ ఆఫ్ మైసూర్ టిప్పు సుల్తాన్' పుస్తకాన్ని పాల్వంచ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు నూకల రంగారావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రంగారావు మాట్లాడుతూ నేతాజీ యువజన సంఘం సేవలను అభినందించారు. మహనీయుల జీవిత చరిత్రలను పుస్తక రూపంలో ప్రజలలో తీసుకువచ్చి వారి ధైర్య సాహసాలను, సేవలను స్మరింపజేయడం గొప్ప విషయం అన్నారు. ఉత్తర భారతాన్ని హస్తగతం చేసుకున్న ఈస్ట్ ఇండియా కంపెనీ పాలకులు దక్షిణ భారతాన్ని ఆక్రమించుకోవడానికి కుట్రలు, కుయుక్తులు పన్నుతున్న సందర్భంగా సామ్రాజ్యవాద శక్తుల రాజ్య విస్తరణ కాంక్షను బహిర్గతం చేస్తూ స్వదేశీయులను ఏకం కమ్మని పిలుపునిచ్చిన దార్శనికుడు 'మైసూర్ పులి' టిప్పు సుల్తాన్ జీవిత చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నేతాజీ యువజన సంఘం అధ్యక్షుడు ఎస్.జె.కె. అహ్మద్, తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు సయ్యద్ రషీద్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షుడు MD Manzoor, Janata foundation joint secretary Syed Akbar, Jillepalli Stalin, Bhadram Sambaiah, Komarraju Vijay, Olipalli Rambabu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 225వ టిప్పు సుల్తాన్ వర్ధంతి సందర్భంగా ఆయన జీవిత చరిత్ర విశేషాలను అనుసరించి ఒక పుస్తక ఆవిష్కరణ పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు గారి ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరుగుతుంది. టిప్పు సుల్తాన్ గారు ఒక లౌకికవాద మత సామరస్య ధోరణితో ఆయన రాజ్యాధికారం చేశారు. వారి తండ్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన రాజ్యాధికారం, ఆయన మరణానంతరం ఆయన రాజ్యాధికారం చేజిక్కించుకొని ఆయన మంత్రివర్గంలో కానీ ఆయన సైన్యంలో కానీ అందరిలో కూడా మత సామరస్యాన్ని ఇమ్మడింపజేస్తూ అందులో అన్ని మతాల వారిని కూడా పెట్టుకొని ఆయన తన రాజ్యాన్ని నడిపించారు. అదేవిధంగా తెల్లదొరలు ఈ భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి వచ్చినప్పుడు ఆయన మొట్టమొదటిసారిగా వారిని ఎదిరించి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వారితో పోరాటం చేసి ఇక్కడున్న వారిలో ఉన్నటువంటి కొంతమంది కుట్రదారుల ద్వారా ఆయన అమరగతి పొందారు, వీరమరణం పొందారు. అటువంటి చరిత్ర కలిగినటువంటి టిప్పు సుల్తాన్ గారి యొక్క ఈ 225వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఆయన జీవిత చరిత్ర పుస్తకావిష్కరణ గావిస్తున్నాం. ఇంగ్లీష్ ఎడిషన్ని ఈ పుస్తకావిష్కరణ ఇంగ్లీష్ ఎడిషన్ని నూకల రంగారావు గారు కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుల ద్వారా ఆవిష్కరింపజేస్తున్నాం.
ఈరోజు మరి సుమారుగా 250 ప్రాంతాల్లో ఒకటేసారి మరి ప్రముఖ రచయిత అయినటువంటి సయ్యద్ నసీర్ అహ్మద్ గారు రాసినటువంటి టిప్పు సుల్తాన్ గారి జీవిత చరిత్ర పుస్తకము ఆంగ్ల అనువాదాన్ని నిజంగా ఈరోజు ఆవిష్కరింపజేసుకుంటాం నాకు చాలా ఆనందంగా ఉంది. వారు నిజంగా లౌకికత్వం కోసం పోరాడి ఆ రోజు మైసూరు సామ్రాజ్యానికి చివరికి అధిపతి అయ్యి మరి ఒకసారి మైసూరు యుద్ధంలో బ్రిటిష్ వారితో కూడా పోరాటం జరిగింది. పోరాడి పోరాడి వారిని ఓడించడం కూడా జరిగింది. మరి అలాంటి వ్యక్తి నిజంగా ఆ రోజుల్లోనే చర్చీలు కట్టడం ద్వారా ఒక మత సామరస్యానికి విశేష కృషి చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధుడుగా మనం చిత్రీకరించబడ్డారు. వారి గురించి అనేక మరి సినిమాలు కానీ సీరియల్స్ కానీ, మన చిన్నతనంలో స్వార్డ్ ఆఫ్ టిప్పు సుల్తాన్ అని ఒకటి సంజయ్ ఖాన్ గారి సీరియల్ కూడా ఉండేది. చాలా చాలా మంచి సీరియల్. వారి జీవిత చరిత్ర ఈ విధంగా ఈ తరాలు చూసుకోవడానికి వారి బాటలో ఈరోజు సయ్యద్ నసీర్ అహ్మద్ గారు రాసినటువంటి ఈ తరానికి ఉపయోగపడే పుస్తకం ఆవిష్కరించడం నాకు చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకుంటూ మరొక్కసారి మరి టిప్పు సుల్తాన్ గారికి జోహార్లు అర్పించుకుంటూ ఈ కార్యక్రమం చేయడం సంతోషంగా ఉందని తెలియజేసుకుంటాను. ఈరోజు మరి నసీర్ అహ్మద్ గారు రాసిన పుస్తకం నిజంగా నేతాజీ యువజన సంఘం గారు అహ్మద్ గారు వారు నా చేత ఆవిష్కరించబడడం చాలా ఆనందంగా ఉంది. వారు కూడా కొంచెం సామాజిక దృక్పథం కలిగినటువంటి వ్యక్తులు. వారు ఇలాంటి మరెన్నో సాంఘిక సేవ చేస్తున్నారు పాల్వంచ పరిసర ప్రాంతాల్లో కానీ మిగిలిన ప్రాంతాల్లో కానీ. వారికి ఈ సందర్భంగా నా ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
టిప్పు సుల్తాన్ గారి జీవిత చరిత్ర గురించి ఎంత చెప్పినా తక్కువే. 225వ వర్ధంతి సందర్భంగా పట్టణ అధ్యక్షులు నూకల రంగారావు గారి ద్వారా ఇవాళ ఆంగ్లంలో బుక్ను ఆవిష్కరిస్తున్నాం. నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ పుస్తక ఆవిష్కరణ చేస్తాను. టిప్పు సుల్తాన్ గారి జీవిత చరిత్రలో లౌకికవాదానికి చిన్న విషయం చెప్పి ముగిస్తా. ఆయన బాల్యమిత్రుడు ఖాండేరావు అనేట ఆయన ఉండేది. వాళ్ళిద్దరూ చిన్నతనంలో చాలా స్నేహంగా అన్యోన్యంగా ఉండేటోళ్ళు. రాజ్యాధికారం ఆయన చేతిలోకి వచ్చిన తర్వాత టిప్పు సుల్తాన్ నా స్నేహితుడని వాళ్ళ భార్యతోటి పలుసార్లు చెప్పిండు. ఆయనకు ఆర్థిక పరిస్థితులు పిల్లలు పెద్దగా అయ్యాక బిడ్డ పెళ్ళినప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇదే ఈ రాజ్యం వెళ్ళేటోడు మీ రాజే అన్నారు కాబట్టి ఒకసారి పోయి వస్తే బాగుంటుందని వాళ్ళ ఇంటామె చెప్తే 4-5 సార్లు ఆలోచించి ఆయన పోయిండు. అప్పట్లో ఆత్మాభిమానం ఎక్కువ ఉండేది. ప్రతి కులం మతంలో అనేది వాళ్ళకు ఆత్మీయత ఎంత ఉండేదో ప్రేమ కూడా అంతే ఉండేది, వాళ్ళ స్నేహం కూడా అంత చాలా దృఢంగా ఉండేది. కాబట్టి ఆయన ఓ రోజు తప్పనిసరి పరిస్థితి టిప్పు సుల్తాన్ ఇంటికి వెళ్ళిండు. వెళ్ళే టైంలో దర్బార్ మూసే టైంలో దూరం నుంచి టిప్పు అని పిలవటం వల్ల ఆయన నా పేరు పెట్టి పిలిచి అంత పెద్దోళ్ళు ఎవరు ఉన్నారా అని చూస్తే ఖాండేరావు కనపడతాడు. ఆయన లోపలి రమ్మంటే భటులు అంటూ ఉంటారు, నీ పంట పండింది నాయన నువ్వు పో అని. ఆడి పోగానే టిప్పు సుల్తాన్ కొంచెం హైట్ ఉంటాడు, ఖాండేరావు చిన్నగా ఉంటాడు, కాకపోతే ఎత్తు తక్కువ ఉంటాడు. లేపుకొని లోపల తీసుకెళ్తాడు. డైనింగ్ టేబుల్లో మొత్తం స్నానం చేసిన తర్వాత డైనింగ్ టేబుల్లో భోజనం చేసే టైంలో ఇవన్నీ బాల్య స్నేహంలో ఉన్నాయన్నీ కనుక్కుంటూ నువ్వు ఎట్లా ఉన్నావు, ఎట్లా చేస్తావు, నీ పరిస్థితి ఏంది, నీ ఆర్థిక పరిస్థితి అన్నీ అడిగిన తర్వాత ఆయన పోయి ఖాండేరావు రూమ్లో బండ పెడతారు. మళ్ళీ తెల్లారి వెళ్ళిపోతాడేమో రాత్రిపూట మళ్ళీ పోయి టిప్పు సుల్తాన్ వాకప్ చేస్తాడు, ఎట్లున్నావు ఏందని అంటే అప్పటికి నేను ఒక పని మీద వచ్చినా చెప్పాలని ఉంది అంటే చెప్పమంటే నా బిడ్డ పెళ్ళి ఉంది, ఏమన్నా సాయం చేయమని అడుగుతాడు. అడిగితే నేను సాయం ఇక చెప్పేటప్పటికే ఆయన చెప్పి ఈయన వెళ్ళిపోతాడు. అరే నేను అడగటం తప్పైందా ఏంది, ఈయన వెళ్ళిపోయిండని పొద్దున్నే మళ్ళీ వేసి ఒక పట్టునిచ్చి ఏనుగు ఒంటె మీద ఇంటి దాకా దించేసి వస్తాడు. ఇక వాళ్ళ భార్య అడుగుతుంది ఏం జరిగిందా అని అది ఇది అని అంటే ఏం అడగలేదు, ఏం చేయలేదు, ఇది అడగటం వలన ఆయన కోపమైందో ఏందో మొత్తానికైతే ఆయన వెళ్ళిపోయిండు అని చెప్పింది. పొద్దున్నే వజ్రాలు వైడూర్యాలు వేసుకొని ఆ వంటల మీద వాటి మీద వచ్చి ఆ ఇంటిని మొత్తం వజ్రాలు వైడూర్యాలతో పెద్ద పందిరి గిందిరి వేసి అప్పుడు ఖాండ్యాన్ని లేపుతాడు. లేస్తే చూస్తే ఇదంతా ఇది కళ అంటే ఇది నిజమే. అరే దివానే నేను ఇస్తే కొంత ఇస్తా, నువ్వేం మోసుకుపోతావు, నా బిడ్డ పెళ్ళి నీ బిడ్డ పెళ్ళి కాదురా అని అప్పుడు చేస్తే కాళ్ళ మీద పడి ఏడుస్తాడు. అంత లౌకికవాదంగా ఉన్న ఈ దేశంలో ఇవాళ కొంతమంది మతాల మధ్య కులాల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టి వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుకుంటారే తప్ప ఇది మతాలు కులాలకు సంబంధం లేదు. వాళ్ళు దేశాన్ని ముడవటానికి వచ్చిన.